అందరికీ నమస్కారం. మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టిన డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మరి కనుమూరి రఘురామకృష్ణరాజు గారి ఆదేశానుసారం మోటుపల్లి రామవర ప్రసాద్ ఆధ్వర్యంలో మరి ఎంతో ఘనంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా మరి ఎంతో ఘనంగా తెలుగుదేశం మండల తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కార్యక పుట్టి ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ప్రతి కార్యకర్త కూడా అందరూ కూడా ఎంతో ఆనందంగా వచ్చి ఆ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా పూర్తి చేయడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ స్థాపించిన కాడి నుంచి సంక్షేమ పథకాలు అంటే ఏంటో తెలని వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలన్నీ కూడా చెప్పి చేసి ఎంతోమందికి పేదలకు, ముఖ్యంగా బీసీలకు ఎంతో ఎంతో అండగా ఉంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరి ఈ రోజున పుట్టినరోజుకి ప్రతి బీసీ కూడా గర్వంగా చెప్పుకోదగ్గ విషయం. ప్రతి కార్యక్రమంలో కూడా బీసీ అంటే ఏంటో తెలవని రోజుల్లో కూడా మరి బీసీని ఇతర ఉంచి బీసీకి ప్రతిదీ కూడా అండగా ఉన్నాను నేను, బీసీలు వెనకబడిన తరగతులు కాదు, మీకు కూడా బాధ్యత ఉందని చెప్పి మరి పరిపాలనలో కూడా భాగస్వామ్యాన్ని కల్పించిన మహోన్నత వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు కానీ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటాం. అలాగే మన ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు, శాసనసభ ఉపసభాపతి కనుమూరి రఘురామకృష్ణరాజు గారు మరి ఆయన వాళ్ళ పంట కాలువలు తీసుకోండి. ముఖ్యంగా ఇక్కడ జరిగిన ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడా కూడా పంట కాలువలు బాగు చేసిన పరిస్థితి లేదు. ఇది ప్రతి రైతు ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసిన విషయం. అలాంటిది ఆయన ప్రక్షాళన చేసి ఎంతో ఇదిగా కాలువలో అన్నీ బాగు చేయించి మరి వాళ్ళ మంచినీరు కొరత రాకోకుండా, పంటకి ఎక్కడా కూడా నీరు కొరత రాకోకుండా, అలాగే తాగునీటి సమస్య రాకుండా చేసిన ఘనత మా రఘురామకృష్ణరాజు గారిని మీ అందరికీ మనవి చేస్తున్నా. అలాగే మరి వాళ్ళ ఆక్రమణలతో ఇరుకుగా ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మరి క్లియర్ చేసి ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మాణం చేసుకుంటానికి లోన్లు కూడా త్వరలోనే కొంతమంది ఇవ్వడం కూడా జరిగింది. అలాగే కొంతమందికి ఇవ్వటం ఇస్తాం కూడా. అవన్నీ కూడా మరి మా ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో మరి చక్కటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి సరిగ్గా ఉండి నియోజకవర్గానికి కావాల్సిన ముఖ్య కావాల్సిన వ్యక్తి మాకు ఎమ్మెల్యేగా రావడం చాలా అదృష్టవంతులు అని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ఉండి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి మా ప్రియతమ నేత రఘురామకృష్ణరాజు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నిండు నూరేళ్లు మరి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తూ ఇంకా జీవించి ఆయన ఎంతో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలుగు.
మాట్లాడకండి.
ఈరోజు మా తెలుగుదేశం కార్యకర్తలకి ఎంతో శుభదినం. ఎందుకంటే మా ప్రియతమ నాయకులైన సీఎం చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు. నిజంగా మా రాష్ట్ర ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి నాయకుడు మన మన రాష్ట్రం తెలుగు రాష్ట్రంలో ఉండడం చాలా అదృష్టం చేసుకున్నాం. ఇలాంటి విజనరీ లీడరు, ముందు చూపుని లీడరు ఉండడం కూడా మేమందరం చాలా సంతోషపడుతున్నామండి. అదేవిధంగా ఈ చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు ప్రతి ప్రతి వాళ్ళకి అందజేస్తున్నారు. ఇక్కడ ఆయన పార్షియాలిటీ ఏమీ చూపించట్లేదు. ప్రతి పౌరుడికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందజేస్తున్నారు. ఇలాంటి లీడర్ ఉండడం నిజంగా మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ప్రతి కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా చేస్తున్నామండి. కూటమి ప్రభుత్వంలో ఏ లోటు లేకుండా అందరం కూడా చక్కగా ప్రతి కార్యక్రమం కలిసికట్టుగా చేస్తున్నాం. ఇంకా ఎన్ని ఏళ్ళు ఉన్నా సరే కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే అదే విధంగా మా ఉండి నియోజకవర్గం వస్తే మాకు ఒక మంచి ఎమ్మెల్యే దొరికారండి. అంటే గతంలో కూడా తెలుగుదేశం ఎమ్మెల్యేలు చాలా మంచి వాళ్ళు, కొద్దిగా విజనరీ ఉండి లీడరు, ప్రతి విషయంలో కూడాను ముక్సూటితనంగా మాకు అన్ని గ్రాంట్లన్నీ ఇచ్చి శుభ్రంగా ప్రతిదీ కూడా ఎక్కడ ఏమున్నా అక్రమ కట్టడాలు అట్లాంటివన్నీ శుభ్రంగా చేసి కాలువలకు నీళ్ళు ఇవ్వటం అన్ని చేస్తున్నారండి. నిజంగా మేము ఇది కూడా చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా ప్రతి కార్యక్రమం కూడా ఎంతో చక్కగా మా మండల అధ్యక్షులైన మోటుపల్లి రామప్రసాద్ గారు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఆయనకి మెయిన్ గా మేము మేము లేడీస్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ప్రతి కార్యక్రమం కూడా మా మహిళలు ముందు పెట్టి చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అందుకే ఆయనకి అందరం కలిగి అందరితో అందరితో నేను thanks చెప్తున్నానండి. ఇలాంటి పుట్టినరోజులు మా సిబిఎన్ సార్ ఇంకెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సిబిఎన్ సార్, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ ఆదేశాల మేరకు మండల అధ్యక్షులు రామ్ వరప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఆయనకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మరి కూటమి ముఖ్యమంత్రిగా ఎన్నో సంక్షేమ పథకాలను అందిస్తున్నారు. ఇంకా ముందు ముందు ఎంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని యువతలకు మహిళలకు ఎన్నో అవకాశాలు కల్పించే శక్తి సామర్థ్యాలు కూటమి ప్రభుత్వానికి ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఉండి నియోజకవర్గాన్ని ఎంతో అందమైన నియోజకవర్గంగా చేస్తున్నారు. మరి ఇంకా ఈ నాలుగేళ్లలో కూడా అప్పుడే పది నెలలు కావస్తుంది, ఇంకా ఉన్న నాలుగేళ్లలో కూడా ఇంకా అందమైన నియోజకవర్గాన్ని చేసే డేర్ అండ్ డాషింగ్ ఎమ్మెల్యే మాకు దొరికారు. చాలా సంతోషంగా ఉంది. ప్రతి కార్యక్రమంలో కూడా మా మండల అధ్యక్షులు ప్రసాద్ గారు మా మా మహిళలందరినీ కూడా ముందుంచి ప్రతి ప్రతి కార్యక్రమం కూడా చేస్తారు. మహిళలకు గౌరవం ఇవ్వడంలో మా తెలుగుదేశం చాలా క్రమశిక్షణ పద్ధతిలో ఉంటారు. మరి ప్రతి నాయకులకి, కూటమి సభ్యులందరికీ కూడా, పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ once again happy birthday to C B N sir. జై తెలుగుదేశం.
నాయుడు గారు డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఆకివీడు మండల తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మోటిపిల్లి ప్రసాద్ గారు మండల అధ్యక్షుడి సమక్షంలో రంగరంగ వైభవంగా ఈ రోజు వారి జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. అలాగే కేక్ కటింగ్ చేయటం అందరి సమక్షంలో జరిగింది. అలాగే దుప్పట్ల పంపిణీ కూడా చేశారు. ప్రతి కూటమి ప్రభుత్వం బీజేపీ, జనసేన, తెలుగుదేశం సమక్షంలో రంగరంగ వైభవంగా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం జరిగింది. జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఇది మరి ఐదు అంటే డెబ్బై ఐదు మీరంటే ఐదు అంటే.
తర్వాత పని మాది.
పట్టుకోండి, మీ ఇద్దరు పట్టుకోండి, మీ ఇద్దరు పట్టుకోండి. ఏ ఉమా.